పవన్ కు ప్రాణహాని ఉందని ఇప్పటికే నిఘా వర్గాల నుంచి హెచ్చరికలు వచ్చిన నేపథ్యంలో పవన్ తో పాటు ఆయన కుటుంబానికి కూడా భద్రత కల్పించాలని సమీక్షా సమావేశంలో నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. దేశీయ అంతర్జాతీయ సుపారీ గ్యాంగులు, మావోయిస్టుల నుంచి పవన్ కు ముప్పు వాటిల్లే అవకాశం ఉన్నట్టుగా ఇప్పటికే నిఘా వర్గాలకు సమాచారం అందింది. దీంతో అలర్ట్గా ఉండాలని కేంద్రం నుంచి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు వచ్చాయి. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కు నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్తో అత్యంత కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేసేందుకు కేంద్ర ప్రభుత్వం యోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. దాదాపు 18 మంది కమాండోలతో భద్రత ఇవ్వాలనే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉంది. NSG security చాలా తక్కువ మందికి ఇస్తారు. దేశవ్యాప్తంగా చాలా ప్రముఖులకే ఇట్లాంటి సెక్యూరిటీ ఇచ్చే అవకాశం ఉంది. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి అభద్రతా భావం దృష్ట్యా, పవన్ కళ్యాణ్కు ఉన్నటువంటి అలర్ట్ దృష్ట్యా ఆయనకు ఎన్ఎస్జీతో సెక్యూరిటీ కల్పించాలనే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తోంది. నిఘా వర్గాల హెచ్చరిక, ముఖ్యంగా పవన్తో పాటు ఆయన కుటుంబానికి దేశీయ అంతర్జాతీయ సుపారీ గ్యాంగ్లు అలాగే మావోయిస్టుల నుంచి ముప్పు వాటిల్లే అవకాశం ఉందన్న హెచ్చరికల నేపథ్యంలో ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం రాష్ట్రానికి ఆదేశాలు జారీ చేసింది అలర్ట్గా ఉండాలని. ఈ నేపథ్యంలో కేంద్రం పవన్కు నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్తో భద్రత కల్పించాలని యోచిస్తున్నట్టుగా తెలుస్తోంది. దాదాపు 18 మంది కమాండర్లతో, అత్యంత సుశిక్షితులైనటువంటి కమాండర్లతో పవన్ కళ్యాణ్కు భద్రత ఇచ్చే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. దీంతో పవన్ కళ్యాణ్కు నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ ఎలాంటి పరిస్థితులైనా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్నటువంటి నేషనల్ సెక్యూరిటీ గార్డ్స్ అత్యంత సుశిక్షితులైనటువంటి, అత్యంత కఠినమైనటువంటి ట్రైనింగ్ తీసుకొని భద్రత కల్పించేటువంటి NSG కమాండోలు 18 మంది కమాండోలు పవన్ కళ్యాణ్కు భద్రత కల్పించే యోచనలో కేంద్ర ప్రభుత్వం ఉన్నట్టుగా తెలుస్తుంది. మా ఢిల్లీ ప్రతినిధి రామకృష్ణ జైన్ అవుతున్నారు లైవ్లో. రామకృష్ణ, NSG security Pawan Kalyan కల్పించబోతున్నట్టుగా తెలుస్తోంది. కేంద్ర ప్రభుత్వం దీనికి సంబంధించి ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తోంది. మీకు దగ్గర ఉన్నటువంటి అప్డేట్స్ ఏంటి? పవన్ కళ్యాణ్కు NSG security కేంద్రం కల్పించబోతోందా?
ఇక కేంద్ర హోంశాఖ పవన్ కళ్యాణ్ భద్రతపై సమీక్ష నిర్వహిస్తుంది. దేశంలో కీలకమైన వ్యక్తులకు మాత్రమే NSG కమాండోల భద్రత ఇస్తారు. ఆంధ్రప్రదేశ్ లో చూసుకుంటే కేవలం చంద్రబాబు నాయుడుకు మాత్రమే ఉంది NSG భద్రత, ఇంకెవరికి లేదు ఇప్పటిదాకా. మరి పవన్ కళ్యాణ్ కి భారీ థ్రెట్ ఉంది. ఎందుకంటే గత ఎన్నికల్లో 100కి 100% రిజల్ట్ రావటం, అలాగే ఎన్నికల ప్రచారం సందర్భంగా ఆయన చేసిన వ్యాఖ్యలు, దాంతోపాటు ఆయన సెలబ్రిటీగా ఆయనకున్న ఇమేజ్, వీటన్నిటి బేస్ చేసుకుని ఆయనకి భారీగా థ్రెట్ ఉంది అని చెప్పేసి నిఘా వర్గాల నుంచి సమాచారం అందింది కేంద్రానికి. మరి ఆయన భద్రతపై కేంద్రం కూడా సమీక్షిస్తుంది. అసలు పవన్ కళ్యాణ్కి ఏం భద్రత ఇస్తున్నారు, రాష్ట్రంలో ఆయన భద్రత ఏంటి అనే దానికి సంబంధించి కూడా కేంద్రం ఆరా తీస్తుంది. దాంతో పాటు ఇప్పుడు ప్రముఖులకు ఇచ్చే భద్రతలో చాలా టాప్ వచ్చి SPG. SPG అనేది ప్రధానమంత్రికి మాత్రమే ఇస్తారు. అది ఇండియాలో టాప్ గా ఉంటది SPG భద్రత. ప్రధానమంత్రికి, ఆయన కుటుంబ సభ్యులకు మాత్రమే ఇస్తారు. ఆ తర్వాత నెక్స్ట్ కేటగిరీలో NSG ఉంటుంది. NSG భద్రత అనేది కమాండోస్ చాలా కఠినమైనటువంటి శిక్షణ తీసుకొని ఇలాంటి పరిస్థితులనైనా ఎదుర్కొని విఐపి ప్రాణాలు కాపాడగలిగే భద్రత విభాగం ఎన్ఎస్జి. ఎన్ఎస్జి ఢిల్లీలో ఉంటుంది. మరి ఈ విభాగం మానేశ్వర్, గురుగాం దగ్గరలోని మానేశ్వర్లో ఇక్కడ కమాండర్స్ కి తీవ్రమైన శిక్షణ ఇస్తారు, కఠినమైన శిక్షణ ఇస్తారు. ఆ కఠిన శిక్షణ నేపథ్యంలో ఆ తర్వాత వాళ్ళని వివిఐపీలకు దేశంలోని అత్యంత కఠిన, అత్యంత ఎందుకంటే ఎవరికైతే థ్రెట్ బాగా ఉందో ఆ నేపథ్యంలో ఈ ఉగ్రవాదుల నుంచి ముప్పు, మావోయిస్టుల నుంచి భారీ ముప్పు ఉన్న నేపథ్యంలో అలాంటి వాళ్ళకి ఈ ఎన్ఎస్జి భద్రత ఇస్తారు. మరి దేశంలో ఇప్పుడు ప్రస్తుతానికి చంద్రబాబు నాయుడుకి దాదాపుగా 45 నుంచి 60-50 మంది దాకా భద్రతా సిబ్బంది ఉన్నారు. మరి పవన్ కళ్యాణ్కి కూడా డిప్యూటీ సీఎం అయినా ఇప్పుడు రాష్ట్రానికి, దాంతోపాటు బీజేపీ పార్టీతో మంచి సంబంధాలు ఉన్నాయి. మరి ప్రధానమంత్రితో కూడా ఆయనకి మంచి సంబంధాలు ఉన్నాయి ఆ కేంద్రంతో. ఈ దాంతో పాటు ఇప్పుడు ఆయన డిప్యూటీ సీఎం కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేయాలి, ఇతర రాష్ట్రాలకు కూడా వెళ్లాల్సి ఉంటుంది. మరి ఈ నేపథ్యంలో ఆయన భద్రత మీద సమీక్ష నిర్వహిస్తుంది కేంద్రం. ఇంటెలిజెన్స్ వర్గాలకు ఒక సమాచారం అందింది ఏంటంటే ఆయనకి సుపారీ గ్యాంగుల నుంచి భారీ ముప్పు ఉంది. దేశీయ అంతర్జాతీయ సుపారీ గ్యాంగ్స్, ఇంటర్నేషనల్ గ్యాంగ్స్ ఉన్నాయి. ఇంటర్నేషనల్ గ్యాంగ్స్ నుంచి కూడా ఆయనకి ఆయన కుటుంబానికి ముప్పు ఉంది అనేది కేంద్ర ఐబీకి అందిన సమాచారం. ఈ నేపథ్యంలో హుటాహుటిన ఆయన భద్రతా అంశానికి సంబంధించి చర్చించారు. ఎందుకంటే ప్రధానమంత్రికి అత్యంత ఆప్తుడు పవన్ కళ్యాణ్. మరి ఆయనకి గానీ ఏమైనా మాత్రం ప్రధానమంత్రి చాలా సీరియస్ అవుతారు, భద్రత విషయంలో ఏ మాత్రం కూడా ఉపేక్షించరు. కాబట్టి వెంటనే కేంద్ర హోంశాఖ అప్రమత్తమైంది. తాజా పరిస్థితిపై హోంశాఖ కార్యదర్శితో పాటు ఇక కేంద్ర నిఘా వర్గాలకు సంబంధించినటువంటి అధిపతులు కూడా దీనికి సంబంధించి చర్చిస్తున్నారు. పవన్ కళ్యాణ్కి ఎలాంటి భద్రత ఇవ్వాలి, ఏ రకంగా ఇవ్వాలి?
అంటే రామకృష్ణ, దాదాపు జెడ్ లేదా Z+ కేటగిరీకి సమానమైనటువంటి భద్రతగా మనం ఇది భావించాల్సి వస్తుంది.